రైతులకంతా నమస్తే అన్న. ఇప్పుడు చూస్తున్న తోట వచ్చేసి అడ్రస్ చూసుకున్నట్టయితే కనుక ఫస్ట్ మదనపల్లి గ్రామము, ఈశ్వరం కాలనీ నుంచి చమ్గూరు రోడ్లో అయితే కనుక అసలు ఊరి పేరు వచ్చేసి రామాపురంనా. ఊరి పేరు వచ్చేసి రామాపురం, చమ్గూరు రోడ్లో. ఈ నాటు జరిగి ఈ రోజుకి కరెక్ట్గా 32 రోజులు అయిందన్న. సింగిల్ పూర వేసినారు, చూడొచ్చు మీరే. మొత్తం వచ్చేసి నాటు స్థలం వచ్చేసి ఈ టమాటా నాటు జరిగిన స్థలం వచ్చేసి 1.5 ఎకరా అన్న. చూడండి, ఇంకా పైన కానీ ఉంది ఈ గిన్నె పైన, అది కానీ చూపిస్తా చూడండి. ఆ మామిడి చెట్లలో నాటినారన్న, మామిడి చెట్లు కానీ చూడొచ్చు మీరు. ప్లాంటేషన్ అయితే భారీగా జరిగింది ఈ సైడు. యాడ చూసినా టమాటా అనే పేపర్ వేసినారు ఇప్పుడు ప్రజెంట్ అయితే కనుక. భారీగా అయితే బాగానే పేపర్ వేసినారు, యాడ చూసిన పేపరు. మీకు ఇంకా కొన్ని వీడియోలు చూపిస్తాను. ఈ తర్వాత ఇంకో వీడియో డైలీ డైలీ పొద్దున్నే ఒకటి, సాయంత్రం ఒకటి అప్లోడ్ చేస్తారన్న ప్లాంటేషను. ఇట్లా అంగళ్ళు, సిటిఎమ్ ఇక్కడంతా వెళ్తున్నాం. తట్టూరపల్లి రోజుకు ఒక ఊరు వెళ్తాను నువ్వు. డైలీ వీడియోలు అప్లోడ్ చేస్తానన్నా. ప్లాంటేషన్ ఎక్కడెక్కడ నడుస్తుంది, ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడ కాయలు వస్తున్నాయి అనేది మీకు వీడియోలు తెలుస్తూ ఉంటాయి. మన ఛానల్ని చూస్తాను నన్ను, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లే. మీకు ఏమన్నా ప్లాంటేషన్ ಬಗ್ಗೆ ఏమన్నా డౌట్ ఉంటే నాకు ఫోన్ చేస్తే నా నెంబర్ వచ్చేసి 7259001367. లాస్ట్ దాకా చూడండి నా తోట. నా మొబైల్ నెంబర్ వచ్చేసి ఇంకోసారి చెప్తా చూసుకోండి తెలుగులో, 7259001367. చూస్తున్నారు కదా తోట. ఈ లాస్ట్ ఇంకా ఆ లాస్ట్ దాకా ఉంది నా, మొత్తం 1.5 ఎకరా. నాటు జరిగి 32 రోజులు అవుతుంది నా. ప్లాంటేషన్ కానీ ఇప్పుడిప్పుడే అయితే కనుక ఇప్పుడిప్పుడే పేపర్ జాస్తి చేస్తున్నారు. ఇక్కడ దాకా నా లాస్ట్. అది వచ్చేసి మళ్ళీ వేరే తోట అది.
ఇంకా వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్నా. మా మొబైల్ నెంబర్ వచ్చేసి 7259001367. ఓకే, బాయ్ నా అందరికీ.